Hello everyone, welcome back to Arwa's kitchen. Mummy, ఇవాళ ఏం చేస్తున్నావు?
ఈరోజు మైదాపిండితో బోండాలు చేస్తున్నా.
ఓకే, బోండా.
మైదాపిండి బోండాలు. అర్ధ కిలో మైదాపిండి తీసుకున్నా, జల్లెడ పట్టుకొని తీసుకొచ్చిన. ఇప్పుడు ఇలా పెరుగు వేసుకుందాము. మూడు చెంచాలు వేసిన, 4, ఇంకా 5 చెంచాలు. ఈ చెంచాతోని 5 చెంచాలు పెరుగు వేసిన. ఇంకా మనము రుచికి సరిపడేంత ఉప్పు వేసుకుందాము. ఇక ఒక చిటికేడంతా ఉప్పు అది తినే సోడా వేసుకుందాము. ఉప్పు వేసిన, పెరుగు వేసిన, ఇంకా తినే సోడా వేస్తున్నా ఒక చిటికేడు. కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నా. కొంతమంది జీలకర్ర వేసుకుంటారు, కొంతమంది జీలకర్ర వేసుకోరు. ఇది మైదాపిండి కదా, నరాలు బిగ్గుపట్టినట్లయితే అని జీలకర్ర వేయడము. ఇట్లా నలిచేసుకోవాలి జీలకర్ర. ఇప్పుడు ఉప్పు, తినే సోడా, పెరుగు, జీలకర్ర వేసినాము. బాగా ఇట్లా పిండికి పట్టిస్తాము. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇలా గడ్డ పెరుగే తీసుకోవాలి మంచిగా. ఇప్పుడు పెరుగు కూడా కొంచెం లైట్గా పులుపు మీద ఉంటుంది చూడు, ఆ పెరుగు తీసుకోవాలి. కొంచెం పులుపుదనం లేకుంటే బోండా టేస్ట్ బాగుంటుంది. పుల్లగా అంటే మరీ పుల్లగా కాదు, లైట్గా. ఇక ఇట్లా పిండికి బాగా పట్టియాలి. ఇక బాగా పిండికి బాగా పట్టించినాం కదా ఈ పెరుగు ఇదంతా. ఇట్లా పెరుగు మొత్తం గడ్డ లేకుండా కలుపుకోవాలి. పొడి పిండికే పట్టించాలి బాగా. కొంచెం లేకపోతే పెరుగు మంచిగా కలవకపోతే ఏమవుతుంది సార్, నీళ్ళు ఇట్లా కలిపేస్తారు కదా, పెరుగు కలవకపోతే మనం బొండాలు వేసినప్పుడు పట్టుమని చిక్కుతుంది. ఇప్పుడు ఈ పెరుగు ఇట్లా పిండికి బాగా పెట్టేయాలి. ఈ పెరుగు గడ్డ ఇంత చిన్న గడ్డ లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు బాగా కలిపిన ఇక పొడి పిండికి అంతా కలిపిన. ఇప్పుడు కొన్ని వాటర్ పోసి కలుపుకుందాము. నీళ్ళు చూసుకొని పోసుకోవాలి. నీళ్ళు చూసుకుంటా చూసుకుంటా పోసుకోవాలి.
లైట్గా పెరుగు పులుపు ఉన్న పెరుగు వేసుకుంటే ఎక్కువ నానబెట్టవలసిన అవసరం కూడా లేదు. 1 గంట 2 గంటలు నానబెట్టుకున్నా కానీ మంచిగా వస్తాయి. ఈ కలుపుట్లు ఉంటుంది పిండి కూడా. ఇట్లా చూసుకుంటూ చూసుకుంటూ కొన్ని కొన్ని పోసుకొని కలుపుకోవాలి. పిండి ఎంత బాగా కలుపుకుంటే అంత మంచిగా వస్తాయి. బాగా కలుపుకోవాలి పిండి, కలుపుట్లోనే ఉంటుంది బొండలు. ఇట్లా అంటా ఉండాలి. ఇక మంచిగా ఇట్లా కలిపి బాగా కలపాలి. ఒక 5 నిమిషాల దగ్గర పిండి మంచిగా కలపాలి. కలిపి ఇక మంచిగా 2 గంటలు నానబెట్టుకుందాం. 2 గంటలు నానబెట్టుకుంటే మంచిగా వస్తాయి. నా రాత్రి నానబెట్టి పొద్దుగాల చేసుకుంటే ఏం లేదు. పుల్ల జర్ర పుల్లగా ఉన్న పెరుగు కలుపుకొని మంచిగా ఇట్లా నేను పొడి పిండి కట్టినట్టు కలిపించి మంచిగా కలిపి పిసికి బాగా పిండి పిసకాలి. మా వాటర్ పోసినప్పుడు 5 నిమిషాలు పిసకాలి మంచిగా మసాజ్ చేసినాడు. పిండి బాగా కలిపి పెట్టుకొని 2 గంటలు నానబెట్టుకోవాలి. 2 గంటలు నానబెట్టినాక మళ్ళీ చూపిస్తాను నేను. ఇప్పుడు కడాయి వేడెక్కింది, ఇలా నూనె పోసుకుందాం. ఇప్పుడు బోండాలు దేవుకోనికి నూనె పోస్తున్నా. నూనె వేడి కావాలి. ఇప్పుడు ఇక 2 గంటలు నానబెడదాం అనగా 2 గంటలు అయింది. ఎట్లా నానింది చూడు, మంచిగా ఇట్లా వస్తుంది. అప్పుడు నీకు ఉండలు ఉండలాగా కనిపించింది కదా, ఇప్పుడు కనిపించేది అట్లాగే. ఇంకా దోశల పిండి లాగా పొంగింది కూడా. నీకు ఒకేళ్ళు పెడితే తెలుస్తుంది. ఇప్పుడు వాడాలి ఇట్లా చేయాదుకోవాలి. ఇట్లా అనాలి అనాథం మీద మీద. ఇక రాత్రి పెడితేనే పొంగుతుంది అనుకోవద్దు, ఇప్పుడు కూడా పొంగింది మంచిగా. ఇక బుర్రలాగా వచ్చేస్తుంది. అనాథం అనాలి ఇట్లా ఒక 2-3 నిమిషాలు అనాలి.
ఇట్లా మంచిగా ఫ్రై ఇవి ఇట్లా వేసుకోవాలి మంచిగా నూనెలా. ఇట్లా తిప్పుకుంటూ తిప్పుకుంటూ వేసుకోవాలి.
సో చూసిరండి, ఫైనల్లీ mysore bonda అయితే రెడీ అయిపోయింది.
సూపర్ సూపర్ బొండలు. కాకపోతే అంత రౌండ్గా రాలేవు కానీ సూపర్గా వచ్చినాయి. టేస్ట్ కూడా బాగుంటాయి. మనకంత వాళ్ళ హోటల్లో చేసిన షేప్ మనకు రాదు.
వాళ్ళకి ప్రాక్టీస్ ఉంటుంది కాబట్టి వాళ్ళు డైలీ వేస్తూ ఉంటారు కదా.
అది
మనం కూడా రెగ్యులర్గా వేసుకుంటే మనకు కూడా ప్రాక్టీస్ అవుతుంది.
అవుతుంది. మనము 15 రోజులకో 20 రోజులకో చేసుకుంటాము.
ఎప్పుడో ఒకసారి వేసుకుంటాము.
ఇక ఇంట్లోకే కదా అన్నట్లు మనం ఎట్లయినా కానీ టేస్ట్ కావాలంటాం. కానీ ఇక అవి రౌండ్గా రాని ఎట్లా రాని, రౌండ్గా అయితే తినమా ఉంచుకొని ఇట్లానే తినేది. ఇప్పుడు ఇక రౌండ్గా అంటే ఇప్పుడు ఇట్లా వచ్చినాయి మంచిగా. మనకు బుర్ర బుర్ర రావాలి. పొరలు పొరల్లా పొంగితే ఇలా వస్తుంది. Super super bonda.
So చూసిరండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.